రూపాయలు టెండర్లు వచ్చి ఆన్లైన్ టెండర్లు కాకుండా టెండర్లని వాళ్ళ ఇష్టారాజ్యంగా ప్రకటించేసుకొని ఇది చేసిన అయితే ఏంది, అయితే పురావస్తు శాఖకు సంబంధించిన కొన్ని కూలగొట్టడం అయితేమి, కేంద్ర ప్రభుత్వం దాన్ని పట్టించుకోకపోవడం అయితేమి, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండే పురావస్తు శాఖకి పర్మిషన్ లేకుండా అక్కడ ఉన్న మండపాలు కొన్ని తొలగించడం జరిగింది. వీటన్నిటి మీద ఇప్పుడు వరకు అక్కడ ఒక రకమైన పరిపాలన జరిగింది కాబట్టి అక్కడ దైవత్వానికి సంబంధించిన వ్యవహారాలే ఉండాలి కానీ అక్కడ అన్ని రాజకీయపరమైన అంశాలు ఎక్కువగా జరిగినాయి. చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. తిరుమల కొండపైన నిత్యం జరిగిన అన్ని కార్యక్రమాల మీద అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం నివృత్తి చేయవలసినంత అవసరం అయితే తప్పకుండా ఉంది. తిరుమల వెంకన్న స్వామి భక్తులందరూ అన్ని రాష్ట్రాల్లో అయితేమి ప్రపంచవ్యాప్తంగా ఉంటారు కాబట్టి వాటికన్ సిటీ తర్వాత తిరుమలే చాలా పెద్ద క్షేత్రంగా చెప్తారు కాబట్టి వెంకటేశ్వర స్వామి కూడా తనని ఎవరన్నా అన్యాయం చేస్తే వాళ్ళ మీద ఎటువంటి పరిస్థితి అనేది ఉంటుందనేది కూడా మనమందరం కూడా ఇంతకుముందు అందరం కూడా చూసాం. కాబట్టి హిందూ ధార్మిక సిద్ధాంతాల ప్రకారం అక్కడ ఏ రకమైన వ్యవహారాలు గతంలో జరగలేదు కాబట్టి రాబోయే రోజుల్లో గోవిందాయ నమః అనే స్వరంతో ఉండాలా, ఏడు కొండలు భక్తి భావంతో ఉండేటట్టు ఉండాలి కానీ రాజకీయ ఎజెండాతో మనం కావాల్సింది చేసుకునే విధానం ఉండకూడదు. అంతేకాకుండా సామాన్య భక్తులకి అండదండలతో ఉంటామని చెప్తారే కానీ కేవలం ప్రకటన వరకే అవి జరుగుతాయి కానీ సామాన్య భక్తులు పడే ఇబ్బందులు అయితే ఇతరత్ర జరిగే ఇబ్బందులు కానీ సెక్యూరిటీ సంబంధమైన వ్యవహారాలు కానీ అన్నీ కూడా విజిలెన్స్ అనేది ఒక వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిందని, విజిలెన్స్కి సంబంధించిన అధికారాలు అక్కడ లోకల్గా అమ్ముకునే వాళ్ళందరి దగ్గర డబ్బులు వసూలు చేసుకుంటూ వారు వడ్డీకి తిప్పుకుంటూ వాళ్ళు డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత అన్ని సరుకులు అమ్మించుకుంటూ డైలీ ఇంట్రెస్ట్లకు ఇచ్చుకొని చేసి తప్పుడు విధానాలకి శ్రీకారం చుట్టారు కానీ వాళ్ళ ధర్మాన్ని మర్చిపోయి వెంకన్న దగ్గర చేస్తున్న కుంభకోణాలను మనం వెలికి తీయాలా అని చెప్పి దానికోసం ఏర్పడిన విజిలెన్సే ఈ విధంగా ప్రవర్తించింది. కాబట్టి నేను ప్రధానంగా ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే తప్పకుండా ముఖ్యమంత్రి గారు తప్పకుండా దీనిపైన తగిన విధంగా స్పందించి వెంటనే సిబిసిఐడి విచారణకే కొండపైన జరిగిన ప్రతి వ్యవహారం మీద సిబిసిఐడి విచారణ లేకపోతే న్యాయమూర్తి ఎవరైనా రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో కమిటీని ఫామ్ చేసి తప్పకుండా వెంకన్న భక్తులలో ఉన్న అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన అంత అవసరం ఉందని, అందుకు ఆ విధంగా వారు ముందుకి వచ్చి చేస్తారని ఒక నమ్మకంతో నేను ఈరోజు వారిని ఇక్కడి నుంచి కోరుతున్నాము. వారిని.